రామ్ చరణ్ గారు గేమ్ చేంజర్ సినిమాతో పుష్ప రికార్డ్ని తిరిగి రాస్తాడా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే పుష్ప 2 సినిమా అయితే 1815 కోట్ల గ్రాస్ కొట్టి బాహుబలి సినిమాని అయితే లేపేసింది అని చెప్పుకోవచ్చు. అలా మన తెలుగు స్టేట్లో అయితే టాప్ 1లో అయితే కూర్చుంది అని చెప్పుకోవచ్చు. గేమ్ చేంజర్ సినిమా 2000 కోట్లు కొడుతుందా లేదా? ఆ వీడియో కావాలంటే కింద ఉన్న లింక్ క్లిక్ చేసి చూడండి. ఇంకా మన గేమ్ చేంజర్ సినిమా పుష్ప రికార్డ్ని తిరగరాస్తుందంటే డౌటే. ఎందుకంటే ఈ సినిమాకి అయితే బీభత్సంగా అయితే హైప్ అయితే లేదని చెప్పుకోవచ్చు. ఓన్లీ మన తెలుగు స్టేట్లో, ఓవర్సీస్ హిందీ, కర్ణాటక, కేరళ ఇక్కడైతే హైప్ అయితే బీభత్సంగా అయితే ఈ సినిమాకి అయితే లేదని చెప్పుకోవచ్చు. రేపైతే ఈవెంట్ అయితే ప్లాన్ చేస్తున్నారు. మన పవన్ కళ్యాణ్ గారు అయితే వస్తున్నారు, చూడాలి. కానీ మన తెలుగు స్టేట్లోనే 1000 కోట్లు కొట్టే కెపాసిటీ అయితే సినిమాకి అయితే లేదని చెప్పుకోవచ్చు. మీరేమంత అనుకుంటున్నారు? గేమ్ చేంజర్ సినిమా పుష్ప రికార్డ్ని తిరగరాస్తుందా? నాన్ పుష్ప డే 1 అయితే కొట్టాలి. పుష్ప 2 డే 1 వచ్చేసరికి 294 కోట్ల గ్రాస్ కొట్టి ఆల్ టైమ్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. గేమ్ చేంజర్ 150 కోట్ల గ్రాస్ కొట్టే అవకాశం అయితే ఉంది. అలా నాన్ పుష్ప రికార్డ్ క్రియేట్ చేసే స్టామినా అయితే మన రామ్ చరణ్ గారికి ఉంది. కానీ అల్లు అర్జున్ అన్న రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ అయితే రామ్ చరణ్ గారికి అయితే లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సినిమాకి పుష్ప రికార్డ్ బ్రేక్ చేయాలంటే మన హిందీ ఆడియన్స్ అయితే సపోర్ట్ చేయాలి. హిందీ ఆడియన్స్ అయితే పుష్ప 2 సినిమాకి అయితే 1000 కోట్లు అయితే ఇచ్చారు. అందుకోసం ఆ విధంగా అయితే కలెక్షన్స్ అయితే రావడం అయితే జరిగింది. ప్రాఫిటే 200 కోట్ల పైన అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలా పుష్ప 2 సినిమా అయితే టాప్ ప్లేస్ అయితే కూర్చుంది అని చెప్పుకోవచ్చు. దంగల్ రికార్డ్ని బ్రేక్ చేయడానికి దూసుకొని వెళ్ళిపోతుంది. కానీ గేమ్ చేంజర్ సినిమాకి అలాంటి టార్గెట్ అయితే ఏం లేదని చెప్పుకోవచ్చు. ఓన్లీ కొడితే 700 నుంచి 800 కోట్ల గ్రాస్ కొడుతుంది బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందనుకో. మహా ఫ్లాప్ టాక్ వచ్చిందనుకో, 300 నుంచి 400 కోట్ల గ్రాస్ కొట్టే కెపాసిటీ అయితే సినిమాకు ఉంది. హిట్ టాక్ టు కొన్ని సూపర్ హిట్ టాక్ పడిందంటే 500 కోట్ల గ్రాస్ అంతే. దేవర రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ అయితే మన రామ్ చరణ్ గారికి అయితే ఉంది. మీరెంత అనుకుంటున్నారు? గేమ్ చేంజర్ సినిమా 2000 కొడుతుందా లేకపోతే 1000 కోట్లు కొడుతుందా? కామెంట్ చేయండి. నేనైతే డే 1 నుంచి లాంగ్ రన్ వరకు మొత్తం నాన్ పుష్ప రికార్డ్సే క్రియేట్ చేస్తుందని అనుకుంటున్నారు గేమ్ చేంజర్ సినిమా. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ అండ్ సబ్స్క్రైబ్.